Hi friends, welcome back to my channel Jyothi Nagarjuna 17 vlogs. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు నా ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకుని నాకైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నన్ను అయితే ఇంకా ముందుకు తీసుకెళ్ళండి ఫ్రెండ్స్. ఇప్పటివరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికైతే పేరు పేరున చాలా thanks friends. ఎందుకంటే నన్ను చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. నేనైతే స్టార్ట్ చేసినప్పుడు అయితే అనుకోలేదు నాకు ఇంత ఫ్యామిలీ ఉంటుందని నేను అనుకోలేదు. అంటే ఒక 20 వ్యూస్, 23, 25, 30 ఇంకా అలానే వచ్చే వ్యూస్. కానీ ఇప్పుడైతే నాకు వ్యూస్ వస్తున్నాయి. నెక్స్ట్ వచ్చేసి నాకు సబ్స్క్రైబర్స్ కూడా కంప్లీట్ అయిపోయారు. నెక్స్ట్ నాకు ఇప్పుడైతే వాచ్ టైం అయితే చాలా అవసరం ఫ్రెండ్స్. నాకైతే సపోర్ట్ చేయండి. నాకు వాచ్ టైం కూడా పెరగాలి. మానిటైజేషన్ అయితే దగ్గరలో ఉన్న వాచ్ టైం అయితే పెరిగితే నేనైతే మానిటైజేషన్ అయితే అవుతుంది మన ఛానల్. ఓకేనా ఫ్రెండ్స్, సపోర్ట్ అయితే చేయండి. ఇంకా నేను ఏమన్నా ఇంప్రూవ్ చేసుకోవాలా ఏంటి అంటే, నేను షార్ట్స్ పెడుతున్నా, వీడియోస్ పెడుతున్నా, ఏ విధంగా పెట్టాలి ఏంటి అనేది మీకు ఏమన్నా ఐడియాస్ ఉంటే నాకైతే కామెంట్ చేయండి, తప్పకుండా నేనైతే ట్రై చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే వర్షం అయితే బాగా వస్తుంది మా సైడు, వర్షం వస్తుంది. ఇంకా ఈ వర్షానికి అయితే ఎగ్స్ అయితే తీసుకొచ్చారు. ఇంకా మా సార్ కూడా వచ్చారు. మా సార్ని అయితే చూపిస్తారు చూడండి.
సార్ మాట్లాడుతున్నారు సార్, నేను ఇప్పుడే చెప్పొచ్చు, అప్డేట్ ఇస్తాను. ఓకేనా సార్?
మా సార్ అయితే ఆయిల్ ప్యాకెట్ అండ్ ఇదేంటి ఏం చట్నీ,
చెప్పు. సరే సార్, మీకు అప్డేట్ ఇస్తాను రేపు మార్నింగ్.
మ్యాంగో చట్నీ.
ఓకే.
ఎందుకు ఇది?
అయ్యా.
మ్యాంగో తొక్కు పికిల్ అంట, తొక్కు పచ్చడా.
అంటే
ఇది ఎట్లుంటుందో, ఆవకాయ ఉందిగా.
బాగానే ఉండదు, దాని మీద టేస్ట్ చూసాను.
మీకు ఎవరికైనా తెలుసా ఫ్రెండ్స్? మీలో ఎవరైనా టేస్ట్ చూసారా? ప్రియా మ్యాంగో తొక్కు పికిల్ అంట విత్ గార్లిక్.
నేను కనపడుతున్నా అమ్మాయి.
ఇప్పుడైతే మనం ఎగ్ కర్రీ అయితే చేద్దాం ఫ్రెండ్స్. ఎందుకంటే వాతావరణం అయితే చల్లగా ఉంది కదా, ఇంకా పిల్లలకైతే ఎగ్ కర్రీ అయితే చేసి పెడదాం అనుకుంటున్నా. ఎగ్ కర్రీ అయితే చేస్తాను ఫ్రెండ్స్. ఫ్రైడ్ రైస్ వీడికైతే ఫ్రైడ్ రైస్ కావాలంటే ఫ్రైడ్ రైస్ అయితే చేయను, బాయిల్డ్ ఎగ్గే చేస్తా. ఖచ్చితంగా తినాల్సిందంటే ఏమీ లేదు, ఇంకా చేంజెస్ అయితే లేవు.
హిందీ లెటర్స్ రాయరా?
కాలు ఒకటి. ఏంటి?
Rain coat daddy night కొనుక్కొచ్చిన 100 రూపాయలు అంట ఫ్రెండ్స్. రెయిన్ కోట్ 100 రూపీస్ అంట. బియ్యం అయిపోయింది.
బెల్ట్ ఏదే నాది?
అట్టేసి లైటర్ ఒకటి పాడైపోయింది. నైట్ అంతా వర్షం వచ్చిందిగా, తీసుకెళ్ళది రెయిన్ కోట్.
Rain coat.
దీన్ని ఏమంటారు మరి? రెయిన్ దేగా, rain కవరా?
Rain rain covering 100 rupees just.
ఎంత అది? 100 rupees. Okay bye. నీ ఫోనా? తీసుకెళ్ళి ఫోన్ తీసుకురాపో. ఫోన్ తీసుకెళ్ళు లక్కీ, ఫోన్ తీసుకురాపో.
తీసుకెళ్తా ఫోను. డోరీ బొమ్మలు బిట్టు. నేను బండి వేసుకోవాలా?
ఇప్పుడైతే గిన్నెలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, గిన్నెల పని అయితే పడతాను. ఇదంతా క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. ఈలోపు ఎగ్స్ ఉడుకుతాయి, రైస్ కూడా అవుతుంది కదా. రైస్ ఆల్మోస్ట్ వస్తుంది, అవుతాయి. ఇంకా గిన్నెలు తోమిన తర్వాత అయితే మీ ముందుకు వస్తాను. చూడండి ఒకసారి చూపిస్తాను.
ఇన్ని ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే గిన్నెల పని అయితే చూసుకుంటాను. ఎగ్స్ అయితే బాయిల్ అయ్యాయి ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడైతే ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఆనియన్స్
ఎదురు మమ్మీ, వదులు వదులు వదులు.
పట్టుదలతో చేస్తే సహాయం పట్టుకుందని ఇదే అన్నాడు. ఉప్పు ఫ్రెండ్స్, ఉప్పు అయితే వేసాము. మళ్ళీ పసుపు వేయాలి ఫ్రెండ్స్.
ఇందాక ఎగ్స్ అయిపోయింది, ఎగ్స్ ఇందాక వేసి
ఇందాక ఎగ్స్కి వేసాం ఫ్రెండ్స్, ఇప్పుడు కూరలోకి వేసాం. ఇప్పుడు కారం ఫ్రెండ్స్.
Wait lucky.
అమ్మ అయిపోయింది. పెట్టు.